Hi friends, welcome back to our channel Ravi reports. ఇవాళ మనం BiggBossTelugu season nine అగ్ని పరీక్ష ఎపిసోడ్ ఎయిట్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఈ ఎపిసోడ్ లో ఎవరు మైండ్ బ్లోయింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు, ఎవరు వర్స్ట్ ప్లేయర్ అయ్యి ఎల్లో కార్డ్ తీసుకున్నారు, ఎవరు ఓటింగ్ లో టాప్ ఫైవ్ లో ఉన్నారో చూద్దాం. ఫుల్ ఎంటర్టైన్మెంట్ తో ఈ రివ్యూ మీకోసం, don't skip. మొత్తం వీడియో చూడండి. లాస్ట్ లో ఒక సర్ప్రైజ్ విషయం చెప్తాను, don't miss. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends. BiggBoss ఈసారి అగ్ని పరీక్ష కాన్సెప్ట్ పెట్టారు. నలభై ఐదు మంది కామనర్స్ నుంచి టాప్ ఫిఫ్టీన్ కి, తర్వాత టాప్ ఫైవ్ సెలెక్ట్ చేయబోతున్నారని తెలుసు కదా. జడ్జెస్ గా అభిజిత్, బిందు మాధవి, నవదీప్ అప్పుడప్పుడు స్లిప్ అవుతున్నా పర్లేదని అనిపించుకుంటున్నారు. హోస్ట్ గా శ్రీముఖి ఎనర్జీ డబల్ చేస్తున్నారు. మెయిన్ షో సెప్టెంబర్ సెవెంత్ నుంచి మొదలు కాబోయే ముందు ట్రైలర్ లాగా ఈ అగ్ని పరీక్ష అన్నట్టుంది. ఎయిత్ ఎపిసోడ్ లో ఫ్రూట్ బాక్స్ కాన్సెప్ట్ పెట్టారు. బాక్స్ లో ఉన్న ఫ్రూట్స్ సెలెక్ట్ చేసుకున్నారు. గ్రీన్ యాపిల్స్ తీసుకున్న ముగ్గురు నాగా, మనీష్, షాకిబ్ లీడర్స్ అయ్యారు. మొత్తం త్రీ టీమ్స్ అన్నమాట. జడ్జెస్ దగ్గర ఉన్న సీక్రెట్ కార్డ్స్ ని ఈ ముగ్గురు సెలెక్ట్ చేసుకున్నారు. ఆ కార్డ్ లోపల నంబర్ ఉంది. నాగా కార్డ్ లో ఫోర్, మనీష్ కార్డ్ లో సిక్స్, షాకిబ్ కార్డ్ లో టూ. ఏ నంబర్ ఉంటే అంతమంది టీంలోకి తీసుకోవాలి. ఇందువల్ల షాకిబ్ టీంలో ఇద్దరు, నాగ్ టీంలో నలుగురు, మనీష్ టీంలో ఆరుగురు అయ్యారు. తర్వాత ప్రతి టీం నుంచి ఒక్కో కంటెస్టెంట్ వచ్చి బెల్ కొట్టి క్వశ్చన్ కి ఆన్సర్ చెప్పాలి. క్వశ్చన్ చాలా సిల్లీ అండ్ సింపుల్ అయినా మనీష్ ఒక్క ఆన్సర్ కూడా చెప్పలేకపోయాడు. ట్విస్ట్ ఏంటంటే అందరూ మనీష్ చాలా ఇంటెలిజెంట్ అనుకున్నారు. ఇంటెలిజెంటే కానీ తెలియని కంగారుందేమో గెలవలేకపోయాడు. Result Manish team worst performance ఇచ్చింది. టీమ్ స్పిరిట్ చూపిన నాగా జట్టు గెలిచింది. అందుకే ఈ ఎపిసోడ్ లో worst player Manish with yellow card, most valuable player Naga. Manish attitude చూసి టీం మొత్తం ఫైర్ అయింది. తానే తెలివైన వాడనని అనుకుంటాడని. కానీ పవన్, ప్రసన్నతో పాటు టీం మెంబర్స్ అందరూ ఆపోజిట్ అయ్యారు. ఆడియన్స్ కూడా సోషల్ మీడియాలో ఇలాగే రియాక్ట్ అవుతున్నారు, over confidence kill the game అని. మనీష్ గబ్బర్ సింగ్ స్టైల్లో హైలైట్ కావాలని ట్రై చేసి బోర్లా పడి వర్స్ట్ ప్లేయర్ అవ్వడం చూస్తే అర్థం కావాలి ఎవరికైనా ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు అని. అదే టైంలో Naga team strategy plus sacrifice వల్ల హీరో అయ్యాడు. ప్రియాకి తన ఓట్ అప్పీల్ ఇచ్చిన చివరకు నాగాకి మరోసారి ఛాన్స్ వచ్చింది. స్మార్ట్ మూవ్ అంటే ఇది అని BiggBoss ఫ్యాన్స్ అంటున్నారు. ఇక అవుట్ సైడ్ న్యూస్ ఎలా ఉందో చూద్దాం. దమ్ము శ్రీజ కమెంట్స్ వల్ల మొదట్లో అందరికన్నా ముందు ఎలిమినేట్ అవుతుందని అనుకున్నారు. కానీ ఈ వైజాగ్ పిల్ల దమ్ము చూపించి దుమ్ము లేపి ఓటింగ్ లో ఫస్ట్ ప్లేస్ లో ఉంది. నవదీప్ శ్రీజని ఊరు నుంచి వస్తారే ఎల్లి కూర్చో అని అవమానించిన పట్టుదలతో అదే నవదీప్ చేత గ్రేట్ అనిపించేలా ఆడింది.
ఇది కాన్ఫిడెన్స్ అంటే. కేతమ్మ, అదే నల్గొండ నుంచి వచ్చిన కంటెస్టెంట్ కి బిగ్ జాక్ పాట్ తగిలింది. Director Krish Jagarlamudi cinema offer ఇచ్చారు. ఇది ఒక రియాలిటీ షో నుండి సిల్వర్ స్క్రీన్ కి రేర్ జంప్. అందరికీ ఈ ఆపర్చునిటీ రాదు. విషయం ఏంటంటే డ్రాగ్ క్వీన్ పాత్రుని శాస్త్రి కూడా అగ్ని పరీక్షలో చేరుతున్నారు. ఇది డైవర్సిటీ అండ్ రిప్రజెంటేషన్ కి ఒక న్యూ బిగినింగ్ అని చెప్పాలి. ఇవి చూస్తుంటే ఈ షో కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, రియల్ లైఫ్ ఆపర్చునిటీస్ కూడా ఇస్తుందని క్లియర్ గా తెలుస్తుంది. ఫ్యాన్స్ యాంగిల్లో చూసిన ఎపిసోడ్ ఎయిట్ చాలా మిక్స్డ్ రివ్యూస్ వచ్చాయి. కొందరికి బోరింగ్ గా అనిపించింది, టాస్క్ సింపుల్ అండ్ బోరింగ్ అంటున్నారు. కంటెస్టెంట్స్ బిహేవియర్, స్ట్రాటజీ రివీల్ కావడం మాత్రం మేజర్ ప్లస్ పాయింట్. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది Bigg Boss is not just about winning task, it's about surviving, playing smart and creating impact. ఇదే మెయిన్ థీమ్. అందుకే నాగా మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవ్వడం ఫెయిర్ అని ఫ్యాన్స్ అగ్రి అవుతున్నారు. మొత్తం మీద ఎపిసోడ్ ఎయిట్ లో worst player Manish yellow card, most valuable player Naga genuine judgement. ఇంకా అసలు షో సెప్టెంబర్ సెవెంత్ నుంచి మొదలవుతుంది. అప్పటి వరకు ఈ అగ్ని పరీక్షలో ఎవరు సర్వైవ్ అవుతారో, ఎవరు టాప్ ఫైవ్ లోకి కన్ఫర్మ్ అవుతారో అనే అంశం చూస్తే ఫస్ట్ ప్లేస్ లో శ్రీజ, సెకండ్ ప్లేస్ లో పవన్ కళ్యాణ్, థర్డ్ ప్లేస్ లో ప్రియా, ఫోర్త్ ప్లేస్ లో హరీష్, ఫిఫ్త్ ప్లేస్ లో అనుష ఉన్నట్టు తెలుస్తుంది. సో గాయ్స్, ఇది టుడే డీటెయిల్ రివ్యూ. సర్ప్రైజ్ ఉందని అన్నాను కదా, అదేంటంటే Alekhya Chitti pickles fame Ramya agreement sign చేసేసింది. సెలబ్రిటీ లిస్ట్ లో సెప్టెంబర్ సెవెంత్ న హౌస్ లోకి రాబోతుంది. మరిన్ని BiggBoss Telugu nine live updates కోసం మా ఛానల్ Ravi reports ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Every day new video, full entertainment video, reality check. See you in next episode review. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you all. Me Ankita, Ravi reports.